విలువలతో కూడిన రాజకీయ నాయకులే సమాజానికి అవసరమని విజయవాడ ఎంపీ కేశినేని నాని అన్నారు. నీతి నిజాయితీలు ఉన్న వ్యక్తులే రాజకీయాల్లో ఉండాలనేది తన కోరిక అన్నారు. ప్రజాసేవ చేయాలనుకునేవారు త్యాగాలు చేయాలని తెలిపారు. ప్రస్తుత వైసీపీ ప్రభుత్వ హయాంలో సొంత పార్టీ నేతలే అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం నుండి టీడీపీలో భారీ చేరికలు జరిగాయి. కేశినేని భవన్ నందు బీసీ నాయకులు పట్నాల హరిబాబుతో పాటు పెద్ద ఎత్తున పలు పార్టీలకు చెందిన నాయకులు ఎంపీ కేశినేని నాని ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి నాని వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ నీతి నిజాయితీలు ఉన్న వ్యక్తులే రాజకీయాల్లో ఉండాలనేది తన కోరిక అన్నారు. ప్రజాసేవ చేయాలనుకునేవారు త్యాగాలు చేయాలని తెలిపారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిందని అన్నారు. వైసీపీ నేతలే వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. విజయవాడ పార్లమెంటు ప్రజలు ఎప్పుడూ తన వెంటే ఉంటారని పేర్కొన్నారు. నేను ఎలా ఉంటానో నాతో ఉండేవాళ్లు కూడా అలానే ఉండాలని తాను కోరుకుంటున్నానని తెలిపారు.
అందరికీ ముందుగా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు దాదాపు 4 years 9 months అయింది ఎలక్షన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వైసీపీ. మీకు టోటల్గా ఏ రంగంలో తీసుకున్నా ఫెయిల్యూరే. ముఖ్యంగా నిన్న చూశారు మీరు, వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తులే తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ప్రభుత్వం మీద. ముఖ్యంగా మీరు చూశారు మంగళగిరి కానీ, లేదా ఈస్ట్ గోదావరి కానీ, విశాఖపట్నం కానీ, అన్ని ప్రాంతాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రజలు కానీ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం వాటెవర్ అలయన్స్ జనసేన ప్రభుత్వం మాత్రమే రాబోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సార్, మీ చుట్టూ కూడా సెకండ్ క్యాడర్ మొత్తం కూడా మీతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఫస్ట్ క్యాడర్ మొత్తం కూడా మరోవైపు ఉంది. అసలు దీన్ని ఎలా చూస్తారు మీ యొక్క కాన్సెప్ట్?
విజయవాడ పార్లమెంట్లో 25 లక్షల మంది ప్రజలు ఉన్నారు, 16 లక్షల మంది ఓట్లు ఉన్నారు. అందరూ నా ఎమ్మటే ఉంటారు, నేను వాళ్ళ ఎమ్మటే ఉంటాను. Very simple. ఈ 16 లక్షల మంది ఓటర్లు 25 లక్షల మంది ఓటర్ల వెనకమాల నేను ఉంటాను, వాళ్ళు నా వెనకమాల ఉంటారు.
నాని గారి ఆధ్వర్యంలో టీం టీడీపీగా మనమందరం కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నాం. tdp పార్టీకి బలోపేతం చేసే విధంగా మనం అందరం కూడా ఈ రోజు వరకు కృషి చేస్తూనే ఉన్నాం. మనమందరం చూసాం, ఆంధ్ర రాష్ట్రంలో 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కూల్చడంతో మొదలెట్టిన సర్కార్ ఈ రోజు వరకు కూడా కూల్చడం వరకే పరిమితమైంది తప్ప ఒక రాష్ట్రానికి, ఒక ప్రజలకి సంక్షేమం అభివృద్ధి చేయాలనే ఆలోచన లేకుండా ఇంతవరకు కూడా చరిత్రలోని ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాజధాని లేని సర్కారుగా ఉండిపోయే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి మనందరికీ తెలుసు.
మరోవైపు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడుగా రాష్ట్రాన్ని ఏ రకంగా ఆదుకోవాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా కాపాడాలి, ప్రజల మీద పడుతున్న భారాన్ని, ప్రజల మీద జరుగుతున్న అరాచకాల్ని ఆపడానికి నిరంతరంగా ఆయన ప్రజల పక్షాలు నించొని రాష్ట్ర భవితరాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, నిరుపేదల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. మనమందరం చూసాం, 74 సంవత్సరాల వయసున్న నారా చంద్రబాబు నాయుడు గారిని చివరికి ఏమీ చేయలేక ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని బంధించి తప్పుడు కేసులు పెట్టించి కారాగారంలో పెడతాం జరిగింది.
బీసీ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం కూడా ముందుకి ఒక అడుగు ముందుకేయాలంటే అది ఒక్క టీడీపీతోనే సాధ్యం అనేది నేను తీసుకున్నాను. కాబట్టి నేను ఇన్ని సంవత్సరాల నుంచి స్తబ్దతగా ఉన్నటువంటి వ్యక్తిగా ఒక చిన్న విషయంలో ఒక ఇదే కేశినేని భవన్ దగ్గరికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు ఇక్కడ చాలా కంఫర్టబుల్గా అనిపించింది అనమాట. ఒక ఎంపీగా నన్ను ఆయన చాలా, అంటే ఎవరు మాతో వచ్చినటువంటి సోదరులు కూడా ఆయన ఎంపీ గారా ఏంటి అంత సింపుల్గా మనల్ని రిసీవ్ చేసుకున్నారని చెప్పేసి అది నాకు హర్ట్ బాగా గుండె లోతుకి వెళ్ళింది. కంపల్సరీగా నేను అతనితో ప్రయాణం చేయాలన్నటువంటి నిర్ణయం ఆ రోజే తీసుకున్నాను. పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారిని నేను సమర్థిస్తూ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారితో నేను పూర్తిగా ఏకీభవిస్తూ, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో 52% పైన ఉన్నటువంటి బీసీ కులాలన్నింటినీ కలిపి పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని 83ని పునరావృతం చేయటానికి మాత్రమే నేను పూనుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. 83లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ రోజు నుంచి బలంగా ఉన్నా కానీ గెలవలేని పరిస్థితిలో ఉంది. కానీ ఈ రోజున కేశినేని నాని గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గంలో 22 డివిజన్లు కూడా బలమైనటువంటి నాయకత్వం అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఆ బలాన్ని మేము పూర్తిగా మేము కూడా మీకు బలాన్ని చేకూర్చి పశ్చిమ నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం జెండా మాత్రం ఎగరేయటానికి మాత్రం మా బీసీలు మాత్రం మేము ఏకదాటిగా సహకరించుకున్నాం.